యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని చిన్న కొండూరు పోయేదారిలో అపోలో ఫార్మసీ పక్కన ప్రియాంక హాస్పిటల్ ప్రారంభోత్సవానికి మాజీ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ నాణ్యమైన వైద్యం అందించాలని కోరారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని చిన్న కొండూరు పోయే దారిలో అపోలో ఫార్మసీ పక్కన ప్రియాంక హాస్పిటల్ ప్రారంభోత్సవానికి మాజీ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ నాణ్యమైన వైద్యం అందించాలని కోరారు. ఈ కార్యక్రమానికి చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఆకుల ఇంద్రసేనారెడ్డి, మాజీ కౌన్సిలర్ పోలో శ్రీధర్ బాబు, సంధ్యగల్లా విజయ్, సతీష్ గౌడ్, సురేందర్, రాష్ట్ర బీజేపీ నాయకులు గుజ్జల సురేందర్ రెడ్డి, టీడీపీ మునుగోడు నియోజకవర్గ అధ్యక్షులు బడుగు లక్ష్మయ్య, మాజీ చౌటుప్పల్ గ్రంథాలయ చైర్మన్ మూడు మల్లేశం గౌడ్, సీతారామచంద్రస్వామి దేవస్థాన అధ్యక్షుడు బొబ్బిళ్ల మురళి, కాంగ్రెస్ నాయకులు ఆవుల యేసు యాదవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులకు శాల్వాతో ఘనంగా సన్మానం డాక్టర్ శ్వేత, ప్రియాంక, సుధీర్ల చేతుల మీదుగా సన్మానించడం జరిగింది.